బాబా భక్తులందరికీ నమస్తే అండి. మీరు ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబా కృప మీపై ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డకి బాబా ఏం సందేశం పంపారు, అలాగే సెకండ్ నెంబర్కి పంపిన ఆ బిడ్డకి బాబా ఏ సందేశం పంపారు అని తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో చేయండి, అలాగే ఈ వీడియోని బాబా భక్తులందరికీ షేర్ చేయండి. ఫస్ట్ నెంబర్ తాకిన బిడ్డకి బాబా పంపిన సందేశం. బాబా, నా కోరిక ఎందుకు తీర్చడం లేదు? నా కోరిక ఏంటో తెలుసు కదా తండ్రి, నువ్వే దిక్కు నాకు, నాకెప్పుడు నువ్వే ఉంటావు బాబా అని నన్ను కోరుకుంటున్నావు కదా బిడ్డ. నాకు తెలుసు బిడ్డ, నీ కష్టాలన్నీ నాకు తెలుసు. నాకు అనవసరంగా ఒకదానిపై ఒకటి కష్టాలు వస్తున్నాయి. ఈ కష్టాలు తీరాలని నిన్ను వేడుకుంటున్నాను బాబా. నా చేతిలో అసలు డబ్బు లేదని కుమిలిపోతున్నావు. డబ్బులు కష్టాలు తీరవు, అప్పులు బాధలు తీరవు, ఇంట్లో వాళ్ళతో మాటలు పడాల్సి వస్తుంది, మాటలు తప్పట్లేదు బాబా అని నువ్వు ఎందుకు నా దగ్గర బాధపడుతున్నావు తల్లి? కష్టాలు రాకుండా ఉంటాయా చెప్పు? ఏ మనిషికైనా కష్టాలు లేకుండా ఉండవు కదా. ప్రతి మనిషికి కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు అనుభవించడం తప్పదు. కష్టాలు వచ్చినాయి కదా అని చెప్పి బాధపడుతూ కూర్చోకూడదు. కష్టాలు వచ్చిన తర్వాత వెంటనే బాబాని తీర్చమని అడిగితే తీరుస్తాడు. ఆ కష్టం గురించి నువ్వు ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే నువ్వు ఆ కష్టాన్ని అనుభవించాలి, అప్పుడే ఆ బాబా తీరుస్తాడు. వెంటనే బాబా తీరిస్తే కష్టం విలువ తెలియదు కదా, అలాగే సుఖం విలువ కూడా తెలియదు. అందుకే బాబా సమయం తీసుకుంటున్నాడు బిడ్డ. నీకు ఇంకా దిగులు వద్దు బిడ్డ. ఫస్ట్ నెంబర్ తాకావు కదా, ఈ శ్రావణ మాసంలో నీ కోరికలు బాబా తీరుస్తాడు. సంతోషంగా ఉండబోతుంది నీ జీవితం, నీ కుటుంబము, నీకు అన్ని ఉన్న కష్టాలన్నీ తీరుతాయి. అలాగే నీ కుటుంబంతో అన్ని మంచి రోజులే హ్యాపీగా జీవిస్తావు. ఈ బాబా మాట నమ్ము, నమ్మకంతో నన్ను పూజించు, అన్ని శుభాలే నీకు. నీ కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు తల్లి. ఓం సాయిరాం. సెకండ్ నెంబర్ తాకిన బిడ్డకి బాబా పంపిన సందేశం. తల్లి, నువ్వు మంచి శుభవార్త వినబోతున్నావు. నీ కల తొందరలోనే తీరబోతుంది. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు జరగబోయే దాని గురించి. నువ్వు ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు? అసలు నువ్వు ఎందుకు అలా ఆలోచించడం చెప్పు. అంటే బాబా మీద నీకు నమ్మకం ఉందా లేదా? మరి నమ్మకం ఉన్నప్పుడు నువ్వు అట్లా ఆలోచించకు. ఎందుకు ఆందోళన పడుతున్నావు? ఎప్పుడు చూసినా నీ మనసుని ఆలోచించి పాడు చేసుకుంటున్నావు. ఆలోచించడం వల్ల నీకేమన్నా ఉపయోగం ఉందా చెప్పు? టైం వేస్ట్ తప్ప. జరగబోయే దాని గురించి నీకెందుకు బిడ్డ? బాబా ఉన్నాడు కదా. నువ్వు జరగబోయే దాని గురించి ఆలోచించడం మానేసి ఈ రోజు గురించి ఏం జరగబోతుందా అని దాని గురించి నువ్వు ఆలోచించు. ఈ రోజు ఏం చేయాలి, పనులు ఏమేమి పూర్తి చేయాలి అని దానిపై దృష్టి పెట్టు బిడ్డ. రేపు జరగబోయే దాని గురించి నీకెందుకు, దాని గురించి వదిలే. ఈ బాబా ఉన్నాడు, చూసుకుంటాడు. నిన్ను సంతోషంగా ఉంచడానికి బాబా ప్రయత్నిస్తున్నాడు. రాబోయే గురించి ఎలా ఉంటుందో అన్ని విషయాలు బాబాకి తెలుసు, నీకు తెలియదు కదా. మరి ఎందుకు రాబోయే దాని గురించి ఆలోచిస్తావు? నేను నీకు తోడున్నాను. నువ్వు ఈ రోజు గురించి ఆలోచించు, రాబోయే దాని గురించి దిగులు పెట్టుకోకు. అలా దిగులు పెట్టుకుని ఏం పనులు చేయకుండా కూర్చోకు. ఇంట్లో వాళ్ళని పట్టించుకోవడం మానేసావు. ఇంట్లో వాళ్ళని పట్టించుకోవడం కూడా ఆలోచించు. నువ్వు ఈ రోజు గురించి ఆలోచించి ఇంట్లో వాళ్ళని పట్టించుకో. నీ కోరిక ఎలా తీరబోతుందో నాకు తెలుసు బిడ్డ. నీ కోరిక తీర్చడానికే నేను నీ ముందుకు వచ్చాను. ఈ రోజు ఆ కోరిక తీరబోతుంది బిడ్డ. ఈ శ్రావణ మాసంలో నీ కోరిక తీరబోతుంది. ఈ రోజు నుంచైనా బాధపడుతూ కూర్చోకు, అలాగే ఎక్కువగా ఆలోచించుకో. నీకు ఇంకా అన్ని శుభవార్తలే. కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నీకున్న కష్టాలన్నీ తీరుతాయి. నీ కుటుంబంతో సంతోషంగా గడుపుతావు. బాబా మాటలు నమ్ముతావు కదా, ఇంకెందుకు మరి? ఈ రోజు గురించి సంతోషంగా ఉండు. అలాగే ఈ రోజు గురించి ఆలోచించు. బాబా ఎప్పుడు నీతోనే ఉన్నాడు అనే విషయం మర్చిపోకు. నీ కోరికలన్నీ బాబా తీరుస్తాడు. బాబా మీద నమ్మకం పెట్టుకో. అర్థమైందా బిడ్డ? ఓం సాయిరాం.